హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈ రోజైతే మనం కొడవలి అనే గ్రామానికి వచ్చాము. ఈ కొడవలి అనే గ్రామానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో బౌద్ధ గురువులు ఈ కొండపై అయితే నివసించారనమాట. వాళ్ళకి సంబంధించి కొన్ని పురాతన కట్టడాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ కట్టడాలని నిర్మించింది అప్పుడు మహారాజైన అశోక చక్రవర్తి మహారాజు గారు ఈ కట్టడాలను నిర్మించారనమాట. ఇక్కడే కాదు, మన దేశంలో 84,000 చోట్ల అశోక చక్రవర్తి మహారాజు ఇలాంటి పురాతన కట్టడాలు అయితే బౌద్ధ గురువులకి సంబంధించిన కట్టడాలు ఆయన అయితే నిర్మించారు. ఈ కొడవలి అనే గ్రామం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలంలో ఉందన్నమాట. ఈ కొడవలి అనే గ్రామం. ఈ కొడవలి అనే గ్రామం రాజమండ్రి పట్టణం నుంచి ఒక 66 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ పట్టణం నుంచి ఒక 35 కిలోమీటర్లోను, సమీపంలో ఉన్న కత్తిపూడి పట్టణం నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ కొడవలి అనే గ్రామం. ఇప్పుడైతే మనం ఈ కొండపైకి వెళ్ళి పురాతన కట్టడాలు అయితే మనం చూద్దాము బౌద్ధ గురువులకు సంబంధించి. అట్లానే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దామండి.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలంలో ఉన్న కొడవలి అనే గ్రామం చూడటానికి వెళ్తున్నాము. ఈ కొడవలి అనే గ్రామానికి వెళ్ళడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో బౌద్ధ గురువులు ఈ కొడవలి అనే గ్రామంలో నివసించారు. ఆ ప్రాంతాన్ని మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము.
ఈ కొడవలి అనే గ్రామం రాజమండ్రి సిటీ నుంచి 66 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ సిటీ నుంచి 35 కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న కత్తిపూడి నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ కొడవలి అనే గ్రామం.
అదేవిధంగా మనం ఈ కొడవలి గ్రామానికి ఎలా చేరుకోవాలంటే, మనం రాజమండ్రి నుంచి హైవేపై వస్తుంటే కత్తిపూడికి ఒక 7 కిలోమీటర్ల యువతల వన్నెపూడి అనే ఒక గ్రామం వస్తుంది. ఈ గ్రామం నుంచి లెఫ్ట్ తీసుకొని ఒక 4 కిలోమీటర్లు మనం లోపలికి వెళ్ళినట్లయితే కొడవలి గ్రామానికి చేరుకోవచ్చు.
అలాగే ఫ్రెండ్స్, మనం కొడవలి గ్రామం చేరుకునే లోపు ఒక్కసారి గౌతమ బుద్ధుడి స్టోరీ గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చాలా మందికి గౌతమ బుద్ధుని గురించి తెలిసే ఉంటుంది, అసలు తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఒక్కసారి మీకు మళ్ళీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. గౌతమ బుద్ధుడి స్టోరీ అంతా చెప్తే ఈ వీడియో సరిపోదు. సింపుల్గా షార్ట్కట్లో మీకు అర్థమయ్యే విధంగా గౌతమ బుద్ధుడి గురించి నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒక్కసారి వినండి. అలాగే మన భారతదేశానికి పక్కనే ఉన్న నేపాల్ ఇప్పుడు వేరే దేశంగా ఉంది. ఒకప్పుడు క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలో ఈ నేపాల్ భారతదేశంలో అంతర్భాగమై ఉండేది. అందుకే గౌతమ బుద్ధుడు భారతదేశానికి చెందినవాడని అంటుంటారు. గౌతమ బుద్ధుడు క్రీస్తుపూర్వం 563వ సంవత్సరంలో నేపాల్లోని లుంబిని అనే ఒక ప్రాంతంలో జన్మించాడు. అలాగే గౌతమ బుద్ధుడికి ఇంకొక పేరు కూడా ఉంది, సిద్ధార్థుడు. తండ్రి గారి పేరు శుద్ధోధనుడు, తల్లి గారి పేరు మహామాయ. అలాగే శుద్ధోధనుడికి ఇంకొక భార్య కూడా ఉంది, గౌతమి. అయితే సిద్ధార్థుడికి పేరు పెట్టే సమయానికి తల్లి మహామాయ అనారోగ్యంతో చనిపోతూ చనిపోతూ తన అక్కైన గౌతమికి సిద్ధార్థుడు బాధ్యతలు అప్పజెప్పడంతో సిద్ధార్థుడికి గౌతమ బుద్ధుడు అనే పేరు వస్తుంది. అలాగే గౌతమ బుద్ధుడు తండ్రి గారు శుద్ధోధనుడు శాక్యరాజ వంశానికి చెందిన ఒక మహారాజు. వీళ్ళ రాజధాని నేపాల్లోని కపిలవస్తు నగరం. అదేవిధంగా గౌతమ బుద్ధుడికి చిన్నతనం నుంచి ప్రశాంత వాతావరణం అంటే ఇష్టం ఉండేది. ఈయనకి హింసతో కూడిన ఏ కార్యక్రమాలు కూడా నచ్చేవి కావు. గౌతమ బుద్ధుడిని ఈ విధంగా చూసిన తండ్రి శుద్ధోధనుడికి గౌతమ బుద్ధుడు జన్మించే ముందు బ్రాహ్మణ జ్యోతిషులు చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. మీ బిడ్డ ప్రపంచాన్ని ఏలుతాడు, లేకపోతే ప్రపంచాన్ని మార్చే ఒక శక్తిగా మారుతాడని జ్యోతిషులు ఈ విధంగా చెప్తారు. ఇది గమనించిన శుద్ధోధనుడు గౌతమ బుద్ధుడు రాజ్యం దాటి ఎటూ వెళ్లకుండా సకల సుఖాలు రాజ్యంలోనే ఏర్పాటు చేసిన గౌతమ బుద్ధుడికి ఇవేవీ కూడా తృప్తినివ్వవు. అయితే గౌతమ బుద్ధుడికి 16 ఏళ్ల వయసులో వివాహం అవుతుంది. వీళ్లకు ఒక మగబిడ్డ కూడా జన్మిస్తాడు. అదేవిధంగా గౌతమ బుద్ధుడికి 29 సంవత్సరాలు వచ్చిన తర్వాత తను రాజుగా ఏలాల్సిన రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతాడు. అలా గౌతమ బుద్ధుడు బీహార్లో ఉన్న గయాకి చేరుకుంటాడు. అక్కడ ఒక ప్రాంతంలో బోధ వృక్షం కింద ఆయన ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా గౌతమ బుద్ధుడు కొన్నాళ్ల పాటు ధ్యానం చేసిన తర్వాత అప్పుడు ఆయనకి జ్ఞానోదయం కలుగుతుంది. గౌతమ బుద్ధుడు మొదటిగా ఒక 5 శిష్యులకి జనన మరణ దుఃఖాలకి కారణమేమిటి అని ఆయన తెలుసుకున్న జీవిత సత్యాన్ని బోధన చేస్తాడు. అప్పటి నుండి గౌతమ బుద్ధుడు దేశమంతటా తిరుగుతూ 45 సంవత్సరాలు బోధనలు చేస్తాడు. ఆ సమయంలో ఎవరు ఏ ఆహారం పెట్టినా గౌతమ బుద్ధుడు ప్రేమతో స్వీకరించేవాడు. అలా ఒక వ్యక్తి ఇచ్చిన విషపూరితమైన ఆహారం తినే ఆయన 80 ఏళ్ల వయసులో క్రీస్తుపూర్వం 483వ సంవత్సరంలో ఆయన అనారోగ్యంతో మరణిస్తాడు.
అయితే గౌతమ బుద్ధుడి మరణం తర్వాత క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో ఆ కాలంలో రాజైన అశోక చక్రవర్తి మహారాజు గారు కళింగ యుద్ధంలో విజయాన్ని సాధిస్తారు. ఆ విజయం తర్వాత అశోక చక్రవర్తి మహారాజు దిగ్భ్రాంతికి గురవుతాడు. ఎందుకంటే యుద్ధక్షేత్రంలో అక్కడ పడి ఉన్న శవాలను, రక్తపు టేర్లను చూసి ఇంకెప్పుడు నా వల్ల ఈ రాజ్యంలో మారణ హోమం జరగకూడదని ఆయన హింసను వదిలి బౌద్ధిజాన్ని స్వీకరిస్తాడు.
ఆ తర్వాత అశోక చక్రవర్తి మహారాజు దేశమంతటా 84,000 స్తూపాలు నిర్మించాడు. ఆ 84,000 స్తూపాల్లో మనం ఇప్పుడు చూస్తున్న కొడవలి స్తూపం కూడా ఒకటి. నుంచి మెట్లు అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా బాగుంది ఇక్కడ ఈ ప్లేస్ అంతా. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కొడవలి గ్రామంలో ఉన్న బౌద్ధారామం కొండపైన అయితే ఉన్నాము. మనం వెళ్ళేది ఇప్పుడు మెట్ల మార్గం అనమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా బండరాళ్ళు అనమాట. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో బౌద్ధులు నివసించిన ప్రాంతం ఇది. అట్లానే మనం ఈ బౌద్ధులు నివసించిన ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ఉందన్నమాట. ఇప్పుడు మనం కొండపైన ఉన్న మెట్ల మార్గంలో వెళ్తున్నాము. ఒకసారి మీకు వ్యూ చూపిస్తాను చూడండి. కొండపై నుంచి ఇదంతా కూడా వ్యూ అన్నమాట. ఇప్పుడైతే మనం కొండపైన ఉన్నాము. ఇదే అన్నమాట బౌద్ధులు నివసించిన ప్రదేశం. ఇదంతా కూడా 2వ శతాబ్దంలో బౌద్ధులు ఇక్కడే నివసించేవారు అనమాట. అదేవిధంగా ఇక్కడ కొన్ని స్తూపాలు, అట్లనే వాళ్ళు నీటి కోసం వాడుకున్న రాతి నీటి తొట్లు, వాళ్ళు నివసించిన వసతి గృహాలు, ఇవన్నీ కూడా మనం పైకి వెళ్ళి అయితే చూద్దాము. ఇప్పుడైతే మనం ఇట్లా వెళ్ళాలన్నమాట. మనం అయితే ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, మీరు పైకి వచ్చిన తర్వాత చూడొచ్చు, ఇక్కడ మనకి చూడండి ఒక గదుల్లాగా కనిపిస్తున్నాయి కదా, బౌద్ధులు నివసించే వసతి గృహాలు అన్నమాట. ఇవి శిథిలావస్థ అయిపోయినాయి పూర్తిగా, మనకి ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఇక్కడ వసతి గృహాలు ఉండేయంట, అంటే వాళ్ళు ఉండే ఇల్లులు అయితే ఇక్కడ ఉండే అనమాట. ఈ పక్కన కూడా ఉన్నాయి కొన్ని, చూద్దామండి. ఇవి కూడా వాళ్ళు ఉండే వసతి గృహాలే చూడండి. ఇక్కడ మనకు కనిపించేవన్నీ కూడా బౌద్ధులు ఉన్న వసతి గృహాలు అన్నమాట. వాళ్ళు ఇక్కడే ఉండి ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇవన్నీ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఉండే వసతి గృహాలు. వాళ్ళు ఇక్కడే ఉండి ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇలాంటివి మన దేశంలో 84,000 బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. అందులో ఈ కొడవలిలో ఉన్న ఈ బౌద్ధ స్తూపం కూడా ఒకటి. మీరు ఇక్కడ చూడొచ్చు, బౌద్ధులందరూ కలిసి వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి ఒక హాల్ లాంటిది అనమాట. ఇది ఒక మండపం లాంటిది. ఈ ప్లేస్ లోనే ఉండేవారు చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా ఒక్కొక్క లైన్ కి 4 స్తంభాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా సిమెంట్ తో కట్టినవి కాదు, పూర్తిగా రాతితో ఉన్న స్తంభాలు అన్నమాట. మీరు చూడొచ్చు, ఇవైతే పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి ఇప్పుడైతే. ఇవి బౌద్ధులందరూ ఇక్కడే వాళ్ళు కలిసి వాళ్ళు చర్చించుకునే ప్రదేశం అన్నమాట. ఇదైతే మనం ఇంతకు ముందు వాళ్ళు ఉన్న వసతి గృహాలు చూసాము. ఇప్పుడు మనం బౌద్ధులకి సంబంధించిన స్తూపాలు చూద్దాం. మనకి దూరంగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పెద్ద స్తూపం అన్నమాట. అలాగే ఈ పక్కన చిన్న స్తూపాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అనేది మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, రౌండ్ గా కనిపిస్తున్నాయి కదా, ఇవే స్తూపాలు అని అంటారు. అంటే ఈ మన గౌతమ బుద్ధుడు సంబంధించిన ఆయన దగ్గర శిష్యరికం చేసిన శిష్యుల యొక్క స్తూపాలు అన్నమాట. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి ఇందులో పెట్టి వాళ్ళ గుర్తుగా ఈ స్తూపాలు అనేది నిర్మించారనమాట. వాళ్ళకి సంబంధించిన స్తూపాలు ఇవి చూడండి. ఇక్కడ నుంచి ఇది ఒకటి, ఇంకొక 4 ఉన్నాయి. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి.
ఈ ప్లేస్ అంతా కూడా చూడటానికి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. చూడండి, మనం అక్కడ స్తూపం చూసాము. ఇది ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి, అది ఒకటి. మొత్తం 5 స్తూపాలు అయితే ఇక్కడ ఉన్నాయి. బుద్ధుని దగ్గర శిష్యరేఖం చేసే బౌద్ధుల స్తూపాలు అన్నమాట. మీకు చెప్పాను కదా, బుద్ధుడి దగ్గర వీళ్ళు ఒక 5గురు ప్రధాన శిష్యులు ఆయన దగ్గర ఉంటారన్నమాట. వాళ్ళకి సంబంధించిన స్తూపాలు, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ ఏదో ఒకటి ఇందులో ఉంచి ఇవన్నీ ఇలా కట్టడం జరిగింది. అట్లానే మనకి ఇక్కడ ఇంకా చిన్న స్తూపాలు కూడా కనిపిస్తున్నాయి, ఇవి కూడా చూద్దాం. ఇవి వచ్చేసి బౌద్ధులు వాళ్ళు వాడిన వస్తువులు అన్నమాట. వాళ్ళు ఏవైతే వాడతారో వస్తువులు, వాటికి సంబంధించిన స్తూపాలు ఈ మూడు కూడా. వాళ్ళ వస్తువులన్నీ కూడా ఇందులో పెట్టి కట్టడం జరిగింది. వాటికి సంబంధించిన స్తూపాలు అన్నమాట ఇవన్నీ. ఇక్కడైతే 3 ఉన్నాయి చూడండి. వాళ్ళ వస్తువులు అయితే ఇందులో పెట్టి ఇవి నిర్మించారనమాట. చూడండి, ఇవి చిన్న స్తూపాలు. మనం ఇంతకు ముందు చూసినవి 5 స్తూపాలు, పెద్ద స్తూపాలు, బుద్ధులు శిష్యుల స్తూపాలు అన్నమాట. అవి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన స్తూపాలు ఇవి. ఇవి వచ్చేసి వాళ్ళు వాడిన వస్తువులకు సంబంధించిన స్తూపాలు. అట్లనే మనం ఇంకొక ప్లేస్కి అయితే వెళ్దాం రండి. ఇక్కడ ఒక చిన్న స్తూపం ఉంది. ఇది ఒక చిన్న స్తూపం అన్నమాట. అంటే ఈ కొడవలి బౌద్ధారామానికి వేరే వేరే చోట నుంచి వచ్చిన బౌద్ధులకి సంబంధించిన ఆతిథ్యంగా వస్తారు కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు గుర్తుగా కట్టిన స్తూపం అన్నమాట. ఇది చిన్న స్తూపం చూడండి. వేరే చోట నుంచి ఇక్కడికి వచ్చిన బౌద్ధులకి సంబంధించి ప్రధాన బౌద్ధ గురువులకి సంబంధించిన ఒక వాళ్ళ గుర్తుగా కట్టిన స్తూపం అన్నమాట. మీరు చూడొచ్చు. మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్దామండి. ఈ స్తూపం అయితే ఇది అట్లానే ఇది పెద్ద స్తూపం మనం అయితే ఇక్కడ చెప్పులు తీసేద్దాం. ఇది వచ్చేసి పెద్ద స్తూపం. ఇదే గౌతమ బుద్ధుడి స్తూపం అన్నమాట. మనం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఇది గౌతమ బుద్ధుడి స్తూపం. ఆయన చనిపోయిన తర్వాత ఆయన శరీర భాగాల్లో ఏదో ఒకటి, ఒక ఎంటుకు కావచ్చు, అట్లానే పన్ను కానివ్వండి, ఒక ఎముక కావచ్చు, ఏదో ఒకటి దేశంలో ఉన్న 84,000 స్తూపాల్లో ప్రతి చోట ఏదో ఒకటి ఆయన వెంట్రుక కావచ్చు, అట్లానే ఆయన పన్ను కావచ్చు, ఎముక కావచ్చు, ఏదో ఒకటి ఈ స్తూపాల్లో పెట్టి ఆయన గుర్తుగా నిర్మించడం జరిగిందనమాట. ఇందులో బుద్ధునికి సంబంధించిన ఏదో ఒక ఆయన శరీర భాగాల్లో పెట్టి నిర్మించిన స్తూపమే ఈ బుద్ధుని స్తూపం. ఇదే పెద్ద స్తూపం. ఇక్కడ మనం అయితే ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
చాలా పెద్ద స్తూపం అనమాట ఇది. మీరు చూడొచ్చు, రౌండ్ గా చూద్దాం రండి. అంతా కూడా చుట్టూ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని, విశాలమైన ప్రదేశం అన్నమాట. చాలా బాగుంటది ఇక్కడ. ఈ స్తూపం అంతా కూడా మనం చూడండి, చాలా పెద్ద స్తూపం ఇది. గౌతమ బుద్ధుడి స్తూపం అన్నమాట. ఆయన 45 సంవత్సరాలు బోధనలు చేశాడు దేశమంతా తిరిగి. అందులో భాగంగా ఈ కొడవలిలో ఆయనకి సంబంధించి కట్టించిన స్తూపం అన్నమాట. బౌద్ధ గురువులు, ఆయన శిష్యులైన బౌద్ధ గురువులు మన దేశంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి జిల్లాలోనూ ఆయనకి సంబంధించి బోధనలు చేసేవాళ్ళు. వాళ్ళు బోధనలు చేసే సమయంలో ఈ కొడవలి గ్రామానికి కూడా వచ్చి ఈ ప్లేస్ని అయితే వాళ్ళు ఎంచుకోవడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఇదంతా కూడా అడవి ప్రాంతం అన్నమాట. మన చుట్టూ కొండలు ఉన్నాయి చూడండి, మొత్తం ఇవన్నీ కొండలే. ఇక్కడ కొండల మధ్యలో ఈ కొండపైన విశాలమైన ప్రదేశంలో వాళ్ళు ఈ ప్లేస్ని అయితే ఎంచుకోవడం జరిగింది. మనం ఇంతకు ముందు చూసిన ప్లేస్ చూడండి, వాళ్ళు అందరూ మీట్ అయ్యే ఒక హాల్ లాంటిది, మండపం లాంటిది. ఇక్కడైతే వాళ్ళు దాచుకున్న వాళ్ళు వాడిన వస్తువులకు సంబంధించిన స్తూపాలు. ఇవేమో బుద్ధుని దగ్గర శిష్యరికం చేసే కొంతమంది బౌద్ధిస్టులకి సంబంధించిన స్తూపాలు అనమాట. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ శరీర భాగాల్లో ఏదో ఒకటి పెట్టి కట్టిన స్తూపాలు ఇవి. ఇవన్నీ మనం చూసాం కదా. అట్లానే వాళ్ళు నీటి కోసం వాడుకున్న రాతి తొట్లయితే ఈ వెనకాలే ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చుట్టూ ఒక వాల్ లాగా గేట్ లాగా ఉంది కదా, అక్కడైతే ఉన్నాయి అవి ఆ నీటి తొట్లు. అవి అయితే మనం చూద్దాం. వీళ్ళు వాడుకునేందుకు నీళ్ల కోసం ఇక్కడ రాతి తొట్లు అయితే తవ్వడం జరిగిందనమాట. అక్కడ ఉన్నాయి, అయితే మనం చూద్దాము రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా రాతి నీళ్ల తొట్లు. వర్షపు నీరు ఇందులో కురిసిన తర్వాత మనకి అక్కడ కనిపిస్తున్నాయి కదా వాళ్ళు చూడండి, అవి వచ్చేసి రంధ్రాలు అనమాట. ఈ రంధ్రాల ద్వారా వేరే తొట్టు ఉంది, అక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఆ తొట్టులోకి వెళ్తాయి అనమాట. వర్షపు నీరు ఇందులోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కనిపించే ఈ రంధ్రాల ద్వారా మనకి ఇంకొక పక్క ఆ తొట్టు కనిపిస్తుంది కదా, రాతి తొట్టి, అక్కడికైతే వెళ్తాయి. ఇక్కడ కూడా వెళ్దాం రండి.
చూడండి, ఇక్కడికి వస్తాయి అన్నమాట ఆ వాటర్ అనేది. ఇక్కడ మనకి ఈ నీళ్ల తొట్టులో మధ్యలో మనకి ఒక వాల్ లాగా కనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి చూడండి, ఆ తొట్టులోంచి, అక్కడ ఉన్న రాతి తొట్టులోంచి, నీళ్ల తొట్టులోంచి ఇక్కడ మనకి ఓల్ కనిపిస్తుంది కదా, ఈ ఓల్ ద్వారా వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ పడతాయి. ఇక్కడ పడిన తర్వాత ఇందులో మూలికలు వేస్తారు. మూలికలు వేసిన తర్వాత ఈ వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఈ మధ్యలో ఉన్న ఇక్కడ మనకి సపరేట్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అక్కడికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది మంచినీటి కింద మారుతుంది అనమాట. ఈ మంచినీటి కింద మారిన తర్వాత దీన్ని అయితే బౌద్ధులు మంచినీళ్ళ కింద వాడుకునే వాళ్ళట. ఇదనమాట ఈ రాతి తొట్లకి సంబంధించిన మ్యాటరు. అలాగే ఇలాంటివి ఈ పక్కనే ఉన్నాయి. ఇంకొక రెండు రాతి తొట్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అవి అయితే వీళ్ళు మామూలుగా వాడుకోవడానికి, తాగడానికి కాదు, వాడుకోవడానికి ఉపయోగించేవారట. అవి కూడా చూద్దాం. మనకి దూరంగా అక్కడ ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రాతి నీళ్ల తొట్లు చూసాం కదా, ఇవేమో మనం ఇంతకు ముందు చూసినవి వాళ్ళు మంచినీళ్ళ కోసం వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలాంటివి ఇంకొక రెండు రాతి తొట్లు ఉన్నాయి. అవేమో వాళ్ళు వాడుకోవడానికి ఉపయోగించేవాళ్ళు. అవి కూడా చూద్దాం. ఇవే చిన్న నీళ్ల రాతి తొట్లు ఒకసారి మీరు చూడొచ్చు. మనం ఇంతకు ముందు చూసినవి వాళ్ళు తాగడానికి ఉపయోగించే నీళ్ల తొట్లు అనమాట. ఇవి వచ్చేసి వాళ్ళు వాడుకోవడానికి, ఇక్కడ ఉన్న వాటర్ వచ్చేసి వాళ్ళు వాడుకోవడానికి ఉపయోగించే రాతి నీళ్ల తొట్లు ఇవి. చూడండి, ఇక్కడ కొన్ని అక్షరాలు అయితే రాసి ఉన్నాయి. ఈ బౌద్ధ గురువులు రాసినట్లుగా మనకైతే అనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఇవేవి కూడా మనకి అర్థం కాని విధంగా ఇక్కడైతే ఈ అక్షరాలు ఉన్నాయి చూడండి. ఈ రాతిపై రాసి ఉన్నాయి. ఇది వచ్చేసి అప్పుడు లాంగ్వేజ్ అయి ఉంటుంది, బౌద్ధ గురువులు ఉన్నప్పుడు లాంగ్వేజ్ అయి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక నీళ్ల రాతి తొట్టు అయితే ఉంది చూడండి. ఇవైతే వాళ్ళు వాడుకోవడం కోసం ఉపయోగించే వాళ్ళట. మనం ఇంతకు ముందు చూసిన పెద్ద నీళ్ల తొట్లు అవి మంచినీళ్ళ కోసం, తాగడం కోసం ఉపయోగించేవారట. చూడండి, ఇది ఒకటి, ఇది ఒకటి. అప్పట్లో ఈ రాతిని ఏ విధంగా వాళ్ళు తవ్వారనేది మనకైతే అర్థం కాని విషయం అన్నమాట. ఫ్రెండ్స్, చూసారు కదా కొడవలిలో ఉన్న బౌద్ధ రామాన్ని. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.